తండ్రియైన దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము 2వ దినవృత్తాంతముల గ్రంథము 20వ అధ్యాయము 20వ వచనం. మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, చాలామంది తమ జీవితాల్లో ఎదురయ్యే ఆపదలలో, అవసరతలో, పోరాటాల్లో, విపత్కర పరిస్థితులలో దేవునియందు నమ్మికయుంచక అస్థిరులైపోతున్నాడు. కాని దేవునియందు నమ్మికయుంచువారు స్థిరపరచబడుదురని యెహోషాపాతు దేవుని ప్రజలకు తెలియజేస్తున్నాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనం స్థిరపరచబడితే దేవుడు ఆనందిస్తాడు. ఎలాంటి దుర్వార్తకు జడియము, బెదరము. ఎల్లప్పుడూ క్రీస్తునందు నిలిచియుంటాము. ఏ పాపమును మనలను ఏలనీయకుండా దేవుడు నిన్ను ఎల్లవేళలా కాపాడతాడు. అనేకులు మనలను బట్టి దేవునియందు భయభక్తులు కలిగి నమ్మిక ఇంచెదరు. విరోధియైన అపవాదిని, సాతాను క్రియలను ఎదురించగలము. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, దిట్టమైన అనగా బలమైన గోడకు కొట్టబడిన మేకు ఎలా ఊగిసలాడకుండా, కదలకుండా, దృఢంగా, స్థిరంగా ఉంటుందో, నేడు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా సంభవించిన సమస్యలను బట్టి, కలిగిన దారిద్ర్యతను బట్టి, వెంటాడుతున్న వ్యాధులను బట్టి వెనక్కి వెళ్ళిపోకుండా, ఆత్మీయతలో అణగారిపోకుండా, గోడకు కొట్టబడిన మేకువలే నీవు క్రీస్తులో స్థిరపరచబడాలంటే దేవుని యందు సంపూర్ణమైన నమ్మిక ఉంచాలి. అప్పుడు నీవు దేవుని రాకడ పర్యంతము వరకు నీవు స్థిరపరచబడదువు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి, ఇట్టి నేటి దేవుని వాగ్దానము మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమేన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్.